To global channel Jayanthi Amirisetti tips and cooking ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు టమోటాలు ఆకాశాన్ని అంటుతున్న 100 రూపాయల టమోటాలు కేజీ అయినా మనం కూరలో వేయాల్సిందే. టమోటా లేని కూరే కూర కూరే కూరే కాదు, ప్రతి ఒక్క దాంట్లో టమోటాలు వేయాల్సిందే. టమోటా వేయకుండా ఉంటే కూర ఒదుగు కాదు, జిగురు ఉండదు, రుచి ఉండదు. అందుకని ప్రతి ఒక్క కూరలో మనం టమోటా వేస్తాం, కానీ అది ఉడకదు. అదే మనకి సమస్యగా మారింది. టమోటాను మొదట ఉడకబెట్టాలి అనుకుంటే, బాగా ఉడకాలి అంటే టమోటాను ఏం చేయాలంటే కూరల్లో వేసి వేసి అనుకుంటే ఆ టమోటాను ప్యూరీ రూపంలో వేయచ్చు, లేదంటే సన్నగా తరిగి వేయచ్చు. టమోటాలను కూరలో వేసిన తర్వాత ఖచ్చితంగా మూత పెట్టాలి. మూత పెడితే ఆవిరికి వాటిదంతట అవే ఉడికిపోతాయి. కూరలో టమోటాలు వేసిన తర్వాత కాసింత ఉప్పు కానీ వేసామంటే అవి త్వరగా ఉడికిపోతాయి మెత్తగా. టమోటాలు కూరలో సరిగా ఉడకపోవటం లేదనిపిస్తే ముందుగానే కొంచెం నీటిని టమోటాల ముక్కలు వేసి చిన్న మంట మీద మెత్తగా ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత ఏ కూర వండాలనుకున్నా ముందుగా టమోటాలను బాగా మెత్తగా మగ్గాకే కూరగాయలు వేస్తే ఎలాంటి సమస్య ఉండదు. టమోటాలు ముందే మెత్తగా మారిపోతాయి కాబట్టి కూరగాయలు కూడా సులువుగానే ఉడికిపోతాయి. టమోటాలను వేసే ముందుగా బాగా టమోటాలు బాగా ఇట్లా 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 అంటే బాగా ఉడికిపోతాయి. ప్రతి ఒక్క కూరలో టమోటా, చేపల కూరలో కానీ, మటన్లో కానీ, చికెన్లో కానీ, రొయ్యల్లో కానీ ప్రతి ఒక్క కూరలో టమోటా లేనిదే మనకి రుచించదు. టమోటా ముఖ్యంగా టమోటా వేసుకోవాలి. ఆకాశాన్ని అంటుతున్నా కూడా టమోటాలు ఉంచుకోవాలి. బాగా మెత్తగా మనం టమోటాలు కూరలు వేసేటప్పుడు దాన్ని ఒత్తి ఇట్లా ఇట్లాగా చేసుకుని ఉడికించు ప్యూరీ లాగా చేసుకున్న ఉడికిపోద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.